ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున సౌందర్య లహరిలోని 26వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంతో కనుక పారాయణ చేసినట్లయితే సకల శత్రు జయము జరుగుతుందని చెప్తూ ఉన్నారు. నైవేద్యము పారాయణ చేసిన తర్వాత బెల్ల పరమాన్నము అమ్మవారికి అయితే నైవేద్యం అయితే పెట్టవలసి వస్తుంది. తర్వాత ఎన్ని రోజులు పారాయణ చేయాలంటే 60 రోజులు పారాయణ చేయాలి. రోజుకి ప్రతిరోజు శ్లోకాన్ని 1000 సార్లు అయితే పారాయణ అయితే చేయాలన్నమాట. ఈ శ్లోకంలో ఆది శంకరాచార్య వారు ఏం చెప్తూ ఉన్నారంటే, శక్తి తత్వంలో ఏకత్వం పొంది ఉన్న శివతత్వము తప్ప మిగిలిన సకల జీవులు అశాశ్వతులే అని ఈ శ్లోకంలో చెప్పబడింది. ముందుగా మన శ్లోకం గురించి అయితే విందాము. విరించి పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం వినాశం కీనాసో భజతి ధనదో యాతి నిధనం వితంద్రీ మాహేంద్రీ వితతిరపి సమ్మూలిత దృశ మహాసంహారేస్మిన్ విహరతి సతి తత్పతిరసౌ. ఇది శ్లోకం అన్నమాట. ఈ శ్లోకానికి టీకా అయితే విందాం. విరించి అంటే బ్రహ్మ, పంచత్వం మరణమును, వ్రజతి అంటే పొందుతూ ఉన్నాడు, హరిహి విష్ణు, విరింతిం చైతన్య రహితుడై సమాప్తిని, ఆప్నోతి అంటే పొందుచూ ఉన్నాడు, కీనాసహ యముడు, వినాశం భవతి వినాశమును పొందుచూ ఉన్నాడు, ధనహ కుబేరుడు, నిధనం అంటే మరణమును, యాతి పొందుతూ ఉన్నాడు, మాహేంద్రి ఇంద్రుని సంబంధించిన అని అర్థం, ఇంద్రునికి సంబంధించిన అని అర్థం. వితతిం అపి పరివారము కూడా సమ్మిళిత దృశ కనులు మూతబడి, వితంద్రి అంటే నిద్రాణమగుచు ఉన్నది అని అర్థం. హే సతి హే పతి వ్రతామ తల్లి, హే పతివ్రతామ తల్లి అని అర్థం. అస్మిన్ ఈ కనబడు ప్రపంచము, మహాసంహారే అంటే మహాప్రళయము పొందినప్పుడు అని అర్థం. అనగా కల్పాంతమునందు తత్వ నీ యొక్క పతి భర్త అయిన అసౌ ఈ సదాశివుడు మాత్రము ఏ మార్పునకు గురికాక విహరతి క్రీడించుచున్నాడు అన్నది. ఇక తాత్పర్యం అయితే విందాం. తల్లి జగజ్జనని, ఈ ప్రపంచమునకు మహాప్రళయము సంభవించినప్పుడు బ్రహ్మదేవుడు, విష్ణువు, యముడు, కుబేరుడు, చివరికి ఇంద్రుడు అందరూ కాలధర్మము చెందుచూ ఉన్నారు. కానీ ఓ పతివ్రతామ తల్లి, నీ భర్త అయిన సదాశివుడు మాత్రము ఎట్టి మార్పులకు గురి కాకుండా నిరంకుశుడై విహరించుచున్నాడు కదా అని వివరణ అయితే విన్నాం. విశ్వనాథుని నుండి వ్యక్తమగు విశ్వమునందలి విశ్వ ప్రణాళిక నిర్వహించు విశ్వదేవకులను మధ్య గల తేడాను ఈ శ్లోకమందు ఆదిశంకర్లు వివరించుచున్నారు.
జనన మరణముల మధ్య కాలమునందు వివిధ రకముల జీవన వ్యాపారముల బాధ్యతలు నిర్వహించువారు వేరువేరుగా నుందురు. జనన మరణముల మధ్య గల జీవిత కాలమునందు మాత్రమే దేహం పట్ల వీరు వీరి బాధ్యతలను పరిమితము. గృహమును కట్టుకొనక పూర్వము గృహము శిథిలమై రూపు మాసిపోయిన తర్వాత కూడా గృహస్థ ఎట్లుండును అట్లే దేహమును ధరించక పూర్వము దేహము ధరించిన తర్వాత కూడా దేహి ఉండును. ఇదే ఉదాహరణలను విశ్వపరంగా విస్తరించినచో ఈ విశ్వము రూపము కట్టుకొనక పూర్వం అనగా సృష్టికి పూర్వము ఈ విశ్వరూపు మాసినప్పుడు అనగా ప్రళయమునకు తరువాత ఈ విశ్వము విశ్వ ప్రణాళికలు నిర్వహించి విశ్వదేవతల కాలధర్మమును అనుసరించి కాలధర్మమునకు వసులైపోవచ్చును గాని విశ్వనాథుడు మాత్రం ఎల్లవేళలా సాక్షిభూతుడుగా నుండును. ఎల్లవేళలా చెక్కు చెదరగా సాక్షిభూతుడిగా నుండును. ఈ విశ్వనాథుడినే సదాశివుడని పేర్లతో వ్యవహరించుడు. పైన తెలిపిన సదాశివుడు మనలో మానవ ప్రజ్ఞకు అతీతంగా బ్రహ్మరంధ్రం వద్ద నుండు సహస్రార చక్రంలో ఎల్లవేళలా నిశ్చల స్థితిలో జ్ఞాన నిమగ్నుడై ఉండును. ఆ సదాశివుని నుండి బయటకు వ్యక్తమగు సదాశివునిలో లీలమగు విశ్వమును ప్రకృతి అందరు. ఈ అభివ్యక్త అభికృతం అనే సృష్టి ప్రళయము అందరు. ఈ విశ్వ ప్రకృతిని జగజ్జని అందరు. బ్రహ్మ విష్ణు ఇంద్ర యామాది ఉన్నత స్థాయి విశ్వదేవతామూర్తులను కాలమునకు వసులై కాలధర్మమును అనుసరించి తమ తమ వ్యక్తిగత అస్తిత్వములను కోల్పోవలసినదే గాని ఈ విశ్వనాథుడైన సదాశివుడు మాత్రము అన్ని వేళలా చెక్కు చెదరక నుండగలుగును. ఆ విశ్వనాథుని పత్ని అయిన విశ్వజని యొక్క పాతివ్రత్య బలమే దీనికి కారణమని ఆదిశంకరులు ఈ శ్లోకంలో చెప్పుచూ ఉన్నారు. ఈ విధంగా మనము 26 శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 27 శ్లోకం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.